Hi guys. Yeah, ఇప్పుడు టాస్ అన్నమాట. సో అరే
ఫస్ట్ మళ్ళీ మళ్ళీ మీ ఇద్దరికి మ్యాచ్ ఇప్పుడు, ఓకేనా? పో, నువ్వు తర్వాత తర్వాత అడిగింది. మీ ఇద్దరు నిలబండి. ఏకి
ఇప్పుడు ఎవరెవరికి?
ఏసీ.
ఏ గానా? ఓకే గాయస్, సో ఏకి సి సెక్షన్ కి గేమ్ అన్నమాట. చూద్దాం ఎవరు గెలుస్తారు. సో మీరు అసలు మిస్ అవ్వద్దు వీడియో అన్నమాటికి, మొత్తం చూడండి, భలే ఉండిద్ది. ఎస్, టాస్ టాస్ వేయండి, టాస్ వేయండి, టాస్.
బెస్ట్ ఆఫ్ టూ ఎవరైనా సరే, బెస్ట్ ఆఫ్ టూ, ఓకేనా? రెండు రెండు మ్యాచ్లే.
అదిగో కాయన, అదిగో. సో శిలా సార్ కాయన వేస్తున్నారు guys.
ఎవరు చెబుతారు?
Okay, very good.
C వాళ్ళు రైడ్ ఎంచుకున్నారు.
సి వాళ్ళు రైడ్ ఎంచుకున్నారంట. రండి. అరే బెస్ట్ ఆఫ్ 7 అన్నమాట. బాగా ఎవరు ఆడతారో వాళ్ళు ఉంచుకోండి. సో మిగతా వాళ్ళని బ్యాక్ సైడ్ మీరు అడ్జస్ట్ అవ్వండి. You have adjust yourself no. Yes. అరే choose the best 7, remain members make them as substitute players. ఓకేనా? అడ్జస్ట్ అవ్వండి. ఇది సెక్షన్ సెక్షన్ కి రా, గెలవాలి కదా. మన ఎవరు ఆడారు ఆడలేదు కాదు, we should win the match. అందుకని choose the best 7, remain members be outside, but give them chance after that. అరే did you understand రా చెప్పింది అర్థమైంది మీకు? తర్వాత ఛాన్స్ ఇవ్వండి మీరు. మీరు పంపించండి
7 మెంబర్స్ ఊరా.
గాయస్. వీళ్ళు వచ్చేసేసి సి సెక్షన్. సో మన సి సెక్షన్ నుంచి 7 members guys. So best players అన్నమాట. సో చూద్దాం. 7 మెంబర్స్ ఇటమ్మా. ఏ సెక్షన్ వీళ్ళు? ఏ వాళ్ళు కదా? A section. Okay, A section. So best 7. Okay, తర్వాత మీకు వాళ్ళని సబ్స్టిట్యూట్ చేయండి ఎవరైతే ఉన్నారో. ఓకే, తర్వాత ప్రోగ్రెస్ అవుతున్నప్పుడు గేమ్. ఇప్పుడు ఎవరు కోతకి ఎవరు, కోతకి ఎవరమ్మా? మీరెవరు? కోత వస్తున్నారు, కోత వస్తున్నారా? స్టార్ట్. కబడ్డీ కబడ్డీ అనాలమ్మా, kabaddi kabaddi kabaddi. Out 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 out. 1 point.
1 point for C.
Yeah, గాయస్, ఇప్పుడు ఏ సెక్షన్ నుంచి రైడ్ అన్నమాట. ప్రేమ్ సాయి గోరా. బోనస్ కూడా ఉంది, జాగ్రత్త. ఎత్తారందిరా. Next, next, next. All all. అరే రే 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 రే. Very good. A section 1 point, C section 2 points. Next, next raider, next raider ఎవరు? ఇటా? ఓకే. ఆరు. కొంచెం ఆడండి రా. కోత కోత కబడ్డీ కబడ్డీ అనాలి. అది పట్టుకుండ్రా.
సికి 3, ఏకి 2. ఇప్పుడు టైం ఎప్పుడు మర్చిపోయాను.
Okay, move.
ఎంత అయింది? ఓకే, ఒక 5 మినిట్స్ ముందు తీసేయండి, లేకపోతే 9:30.
మా ఆస్పెక్ట్ తీయండి. అది సై.
1 point to C. Next, next. అరే, అవుట్ అయిన బయటికి వెళ్ళిపోండి. అవుట్ అయిన.
త్వరగా త్వరగా, లేట్ చేయొద్దు.
1 point to C. Okay, okay, వదిలేసి, వదిలేసి.
Okay, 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 good, good.
1 point to C.
C నుంచి రావాలమ్మా. సి నుంచి ఎవరు?
1 point to C.
రా, రా, రా.
ఏ, నో ప్రాబ్లం. కానీ పోతినపట్ల గట్టిగా రావాలి. 1 point to A. Point A. రే, ఒకళ్ళ పాయింట్ రాగానే ఒకళ్ళు ఫస్ట్ నువ్వే అవుట్ అయిన వాడేలే.
మణిపాలమ్మా.
ఇంకా పక్క వచ్చే.
Oh my God!
All out, all out, super raider, super raider, super raider.
All out. ఆగు, +3 +2 5 వస్తాయి మొత్తం.
Manipal super raider.
అరే total 5 points for C team.
All out.
+3 +2 5.
Guys, మొత్తానికి హాఫ్ టైం అయిపోయేసరికి, హాఫ్ టైం అయిపోయింది. సో హాఫ్ టైం అయిపోయేసరికి 10 మినిట్స్ అవ్వలేదా?
10 మినిట్స్ అయింది. ఒక పని చేద్దాం, మనం 45 మినిట్స్ పెట్టకుండా
సో గాయస్, మొత్తానికైతే 10 మినిట్స్ అయిపోయింది.
ఆట అయిపోయాం. నన్ను నేను బాగా పాతకి నీకు 100 ఇవ్వాలి పట్టు, దానికోసం వచ్చా.
అంటే 40 మినిట్స్ గేమ్. టోటల్ 40 మినిట్స్ గేమ్ లో 10 మినిట్స్ అయిపోయింది. సో ఇంకో 10 మినిట్స్ లో ఫస్ట్ హాఫ్ అయిపోయింది. సో ఫస్ట్ హాఫ్ లో అయితే లీడ్ లో ఉన్నది సి సెక్షన్ వాళ్ళు.
సి టీమ్
Total points of 12, 12 and 3.
12-3.
So almost 9 points lead లో ఉన్నారు వాళ్ళు. సో మీరైతే ఫస్ట్ హాఫ్ లో ఇంకా టైం ఉంది, పుంజుకుంటారని కోరుకుందాం. So come on guys, let start again.
మా రే మీకు ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉంది.
Yeah, మొత్తానికి అయితే ఏ సెక్షన్ వాళ్ళని ఆల్ అవుట్ చేశారు గైస్, సి సెక్షన్ వాళ్ళు. సో ఇప్పుడు మరి ఏం జరుగుతుందో చూద్దాం.
చిన్నగా చిన్నగా.
స్టంట్ మామూలుగా లేదురా మనీ రే. Yeah, very good. ఏం జరగలేదు కదా?
Point for C team.
Okay good. Sohel వెళ్తున్నాడు గైస్, చొక్కా చింపాడు ఆల్రెడీ పిల్లోడు. నో నో లేదు, ఇటే ఉన్నాడు వాడు.
ఏ
బాడీ మొత్తం వెళ్ళా, వాడు ఇటే ఉన్నాడు, బాడీ వెళ్ళలేదు, మొత్తం వెళ్ళిపోవాలా.
బాడీ ఉంది పో, బాడీ ఉంది పో, బాడీ ఉంది పో. ఎంపైర్ మేము చూసుకుంటాం, మీరు పోండి. వాడు point A team.
Point A team. Sit మా, sit no. A team point. Okay,
Okay, complete complete.
out. 2 points 3 2 2 2 2 2 points.
2 points for C team. మా ఇద్దరు వెళ్ళండి. రే బయటికి ఇద్దరు వెళ్ళండి అమ్మా. శ్రీకార్ మీ ఇద్దరు వెళ్ళాలి బయటికి.
ఏ both stand out side.
Hemant నువ్వు కూడా వెళ్ళు.
Yes, Prem Sai Gora out.
Point to A team.
Very good. అంతే, very good.
Point A team. Point A team.
A team?
Point A team.
అవుడా? Very good రా.
1 point for A team.
Speed గా చేశాడమ్మా పాయింట్స్ వేలు. సో మళ్ళీ సూపర్ రైడర్ వెళ్తున్నారు లాస్ట్ టైం వెళ్ళినట్టు. చూద్దాం ఈసారి సూపర్ రైడర్ పట్టేస్తారా?
అరే ఈ నొక్కను పట్టుకుంటే అయిపోద్దిరా.
అవుట్ అవుతారా?
లాక్కుంటా.
పట్టేస్తారా? Oh my God,
Out points, 2 points, 2 points,
out out. 2 points, 2 points. వాడు కాలు పెట్టేశాడు.
2 points for C team.
Support ఉన్నట్టయితే అయిపోయేదిరా.
2 points.
Yes, okay. Oh 1 point A section.
1 point for A team. లేలే, Touch అవ్వలా, touch అవ్వలా.
1 only, 1 only.
ఒకటే లేరా పోరా. రైడర్ని చూడరా ఫస్ట్. నేను యువతనాగా నీకు ఎందుకు పాయింట్? తిరగాలరా వాడు పోయినప్పుడు. ఒరేష్ Prem Sai నువ్వు కూడా రావాలరా, తిరగాలరా.
Sai committed boys.
పో పో పో, అయిపోయింది పో.
Okay okay, good. 1 point only.
1 point for C.
Guys, present అయితే సి సెక్షన్ వాళ్ళు సబ్స్టిట్యూట్ ప్లేయర్ తీసుకున్నారు. ఎవరి ప్లేస్ చెప్పాలి? శ్రీసాయి వచ్చాడు గాయస్. ఎవరి ప్లేస్ లో శ్రీసాయి వచ్చింది?
ఉంది నువ్వు బోనస్.
ఎవరి ప్లేస్ లో రా?
మీరే లోపలికి వెళ్ళట్లేదు కదా, బోనస్ ఉందని నేను ఎప్పుడో చెప్పాను.
జస్వంత్ ప్లేస్ లో. Okay, come.
5 దాకా ఉంటుంది sir. 2 points for A team. 2 points. ఇద్దరు బయటికి వెళ్ళాలిరా, ఇద్దరు వెళ్ళాలి. అయిపోయింది. 2 points, 2 points for C team.
2 points guys.
A టూనే టూనే.
Guys, అరే I wait, I tell you, you guys have no plan at all. Plan చేసి పట్టండి రా. అరే యార్, go now, go for the right, go for the right.
అరే అరే నువ్వు టచ్ అయింది రే, టచ్ అయింది వాడికి.
2 పాయింట్స్, 2 పాయింట్స్. ఇంకొకరు ఎవరో టచ్ అయ్యారు. శ్రీ సాయి అండ్ మణికంఠ. మణికంఠ.
అది వెళ్ళారా, బయటికి వెళ్ళారా?
Very good, very good.
ఒరే ఒరే చెప్పేది రే, వాడి దగ్గర డీప్కి వెళ్ళేటప్పుడు నువ్వు తిరగాలి రైట్.
Very good.
అప్పుడు భయంతో వాడు రాహుని ఉంటాడు. నువ్వు వెనుక్కుంటే ఒరే ముందు వాడు భయపడతారు కదరా, నువ్వు తిరగాలి.
భయపడే
వాళ్ళు తిరుగుతారురా.
అసలు ఒక్కళ్ళే ఇద్దరు లేదు, భయపడకూడదమ్మా. రే ఇద్దరిద్దరు ఇలా పట్టుకోండి.
అది వాళ్ళు కూడా ఎలా తిరుగుతున్నారు, మీరు కూడా అలా తిరగాలి.
గాడ్ గాడ్ ఎవరు టచ్ చేశాడు? ఎస్.
సోదిలా, ఓకే. ప్లేస్ ఎవరు అదిగో సార్, వాడి ప్లేస్ వాడు సబ్స్టిట్యూట్ చివరాడు.
Out out.
1 point for C A team.
Point for A team.
రే ఆగురా, మణికంఠ, వద్దులే, ఆగు. పోయిడు పో, టచ్ అయిపో, టచ్ అయిపోరా, టచ్ అయిపోరా, బౌండ్ లైన్ టచ్ అయిపో.
ఇంక చాలరా, ఇంక చాలరా.
టచ్ అయ్యరా, లైన్ టచ్ అయ్యరా.
లైన్ టచ్ అయ్యి పదా.
1 point.
1 point, only 1 point రమని.
ఒకటేగా.
Yes, you got two, come out.
Touch అయ్యలే, టచ్ అయ్యలే. 1 point for A team, 1 point for A team.
Okay.
1 point for C team.
అరే మీరు లైన్ దగ్గర హ్యాండిల్ చేస్తున్నారా?
రే
ఎలాగా అక్కడ పట్టుకోవాలి వాళ్ళని.
Court change, first half completed.
Guys, first half అయిపోయింది గాయ్స్. ఇప్పుడు సెకండ్ హాఫ్ కోర్ట్ చేంజ్ అసలు రూల్సే పాటించారు.
ఎడ పడితే అడతారు ఇది రా. అడిగి రావాలా మీరు?
ఎలా ప్రజలు కోర్ట్ చేంజ్ అవుతున్నారు ఇంద్ర మీరు అసలు కానీ.
ఫస్ట్ హాఫ్ అయిపోయింది టోటల్ అమ్మా. కౌంట్ చేసి వేయరా కింద.
సో ఫస్ట్ అయిపోయేసరికి
5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23. First half అయ్యడానికి 23 వీళ్ళు. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. 15. A 15, C 23.
8 8 variation ఉందమ్మా.
8 difference. ఆడిద్దామా, గెలిచిన వాళ్ళు ఆడిద్దామా నెక్స్ట్?
సో సెకండ్ హాఫ్ లో ఎవరు లీడ్ వచ్చేస్తే ఆల్మోస్ట్ విన్.
అంటే బెస్ట్ ఆఫ్ 2 అనుకున్నాం కదా, ఇద్దరు వీళ్ళమే గెలిచారు కదా. సరే విన్ అయిన ఆడిద్దాం అన్నట్టు. విన్ అయిన వాళ్ళని ఆడిద్దాం.
సరే సరే సరే.
ఏయ్ నువ్వు బ్యాక్ రా, వైర్ here go.
Out out out. ఎవరు అవుట్?
1 point for A team.
సరే, Point 80.
3 point A team. అక్కడి నుంచి కింద నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి న్యూ బే మన టోటల్ వేసాం కదా. టైం అయిపోతుంది కానండి.
ఓ ఓ
Each one point, point each one. రే లోపల
రే సారీ సాయింగ్ రే,
1 point each one. A for 1, B for C for 1.
Point ఇద్దరు గంట. మరి అవుట్ లేదా?
ఇది అవుటే వాడు.
అవుటేనా? ఓకే, బట్ పాయింట్ వచ్చింది. నా ఓకే.
రే ఇద్దరు అవుతే బయటికి వెళ్ళండి. నీళ్ళు అయిపోయింది అయిపోయింది. ఒరే హెల్ప్ చేయలేదు వాడికి, పట్టుకున్నప్పుడు కాళ్ళు పట్టుకున్నప్పుడు పైన కూడా కింద కూడా పట్టుకోవాలరా. రే నేను చెప్పేది వినండి, వాళ్ళు నీళ్ళలో ఉన్నారు.
నెక్స్ట్
సో మీకు టైం వేస్ట్ మీరు చేసుకోకూడదు, మీరు ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తూ ఉండాలి.
మీరు త్వరగా వెళ్ళాలి.
వాళ్ళు టైం వేస్ట్ చేయడానికి ట్రై చేస్తుంటారు.
Enough enough, leave him. ఏ చాలు వద్దు.
Point to C team.
Ray super tackle is on. Ray super tackle, super tackle. All out, all out. Super raider Ram Charan.
Super right,
3 points, 5.
3 + 2 మా 5 points for C team.
All out again, all out.
మొత్తం దిగండి.
అరే నువ్వు లేవుగా,
నీకు రావాయి ప్రేమ్ సైనిక్ పో.
Very good, very good. Point A section. Yazdani out. Gora. Very good, very good. Out. 2 2 you 2 sir 2. 2 points A section. 2 points for A team రా. వెయిట్ రా, వెయిట్ రా, వెయిట్ రా. ఏయ్ ఓకే చెకింగ్ రే, ఓకేనా? ఓకే వెరీ గుడ్. ఏంద్రా సెకండ్ హాఫ్ అల్లాడిస్తున్నారు మీరు? కానీ యజ్దాని కూడా ఎవరు? ఓకే కూడా రామ్ చరణ్ అవుడా? అవుట్ అవుట్. ఈ సేయింగ్ ఓకే అమ్మా. ఏ మీరు టైం వేస్ట్ చేసుకో ఎందుకు? ముందే మాట్లాడుకోవాలి మీరు.
Point A.
Point A. అరే మీరు ఆల్అౌట్ చేసేయాలి, నడుచుండే మీరు. మరి చూద్దాం ఏం చేస్తారు. రామ్ చరణ్ యజ్దాని ఆల్అౌట్ నుంచి ఆపుతారా లేదో మరి. Very good, yeah good. లేదు లేదురా, లేదు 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 లేదు. రే సో ఇద్దరు ఉన్నారు గాయస్, యజ్దాని లోకేష్ ఉన్నారు గాయస్ ఇక్కడ. సో ఇప్పుడు సూపర్ ట్యాకిల్ ఆడైంది సి వాళ్ళకి. ఏ సూపర్ ట్యాకిల్ ఉందా? 2 పాయింట్స్ వస్తే పట్టుకుంటే మరి సోహెల్ ఆల్ అవుట్ చేస్తాడా? Come on come on Sohel. My goodness, చంపారు సి వాళ్ళు. 2 పాయింట్స్. ఏమిరా? అరే ఏడ్రా ఏడ్రా సోహెల్ ఏడ్రా? అరే ఏందిరా ఆడేది? అరే ఏందిరా? అరే సరిగ్గా ఆడరు. అరే ఆల్ అవుట్ మిస్ చేశారా మీరు? ఆల్ అవుట్ అయ్యేది. ఏ లాస్ట్ 5 మినిట్స్ అమ్మా.
Yeah, enough, enough. Okay, okay, good. ఏ చాలు చాలు, వద్దు. ఓకే. సూపర్ ట్యాకిల్ ఆడమ్మా. Very good, very good. Out. Brother. ఏ వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు గైస్. మొత్తానికి ఆల్ అవుట్ చేశారు. ఇద్దరు ఇద్దరు అవుట్. అరే, సరే కానివ్వండి. వాడిని పట్టుకున్నప్పుడు మిగతా సపోర్ట్ చేయాలి. సరే, ఓకే, ఫైన్.
బోనస్ పడింది.
రే. Very good. Touch. Last మినిటా?
Money, time waste చేయి.
8 numbers sir. Sir, sir, 8 numbers, 8 numbers.
ఏ, enough, enough, ఏయ్! Enough రా, enough రా, enough రా, enough రా. పిల్లోని పాపం తొక్కుతున్నారు ఎదురా.
Sir, 8 numbers ఉన్నారు.
Start. A point? A section 1 point. Last raid రా, లాస్ట్ రైడ్. గైస్, మొత్తానికి అయితే సి సెక్షన్ వాళ్ళు బాగా ఆడారు, కానీ లాస్ట్ మూమెంట్ లో ఏ సెక్షన్ వాళ్ళు బాగా ఆడారు guys. So game over. C 39-34. చూడండి ఎంత వేరేం చేశారు మీరు. యా, మరి మీరు లేరు, మరి ఫస్ట్ హాఫ్ ఎందుకు లేరు? బాగా ఆడారు, ఎక్సలెంట్. సి వాళ్ళు అల్లాడిచ్చారు. కంగ్రాచులేషన్స్ సి టీమ్ కి. హలో హలో, ప్రతి టీము రెండు సార్లు ఆడాలి, తర్వాతే బెస్ట్ టీం తీస్తాము. అది
సిలో ఎవరు ఆడతారు? సితో ఎవరు ఆడతారు? ఓడిపోయిన ఆడతారా, గెలిచిన ఆడతారా?
బి తోటి, సి తోటా?
బి తోటి, బి తోటి.
బి తోటి, బి తోటి ఎవరు ఆడతారు? సరే, ఒక 5 మినిట్స్ రెస్ట్ తీసుకోండి. మీరు మాట్లాడుకుంటూ ఉండండి, మా అంతలో వీడియో.